మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ GR Maharshi గారు. మహర్షి గారు నమస్తే సార్.
నమస్తే Dilip.
Sir, super star Krishna గారికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి గతంలో ఏదో విభేదాలు వచ్చాయి. సో తద్వారా నేను మీ సినిమాల్లో పాటను పాడను అని ఏవో ప్రస్తావన వల్ల చాలా అంటే చాలా వైర్యం ఉందని వాళ్ళిద్దరి మధ్యనే ఒక చాలా అభియోగాలు బాగా బయటకు వచ్చాయి సార్. అప్పుడు ఆ సందర్భంలో ఏం జరిగింది, అసలు ఆయన ఎందుకు ఆ మాట అనవలసి వచ్చింది, కొంచెం మీ విశ్లేషణ.
కృష్ణ గారికి బాలసుబ్రహ్మణ్యం గారికి చాలా గాఢమైన అనుబంధం, ఫస్ట్ పాయింట్. సరే, వాళ్ళ మధ్య ఎందుకు స్ప్లిట్స్ వచ్చినాయి అనేది మనకు వాళ్ళ వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు చెప్తేనే కదా తెలుస్తుంది.
అవును
బాలసుబ్రహ్మణ్యం గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తేనే మనకు కొన్ని విషయాలు తెలిసాయి.
అవును.
కృష్ణ గారికి బాలు గారికి ఏమిటి అనుబంధం అంటే, కృష్ణ ఘంటసాల గారు ఎన్టీ రామారావు ఏఎన్ఆర్ గారికి పాటలు బ్రహ్మాండంగా పాడుతున్న రోజుల్లో, అంటే సెవెంటీస్లో బాలు బాలు గారు ఏమిటంటే శోభన్ బాబు, కృష్ణ ఇలాంటి రెండు హీరోలకు పాడేవాళ్ళు. మధ్యలో సెవెంటీ త్రీలో సెవెంటీ ఫోర్ ఆ ప్రాంతంలో రామకృష్ణ గారు అని ఒక కొత్త గాయకులు వచ్చారు. అంటే పిబి శ్రీనివాస్ గారు, ఆనంద్ గారు, ఇట్లా రకరకాల వాళ్ళు ఉన్నప్పటికీ ఈ రామకృష్ణ గారు రావడం రావడం ఎలా వచ్చారంటే ఒక ఉప్పెనలాగా వచ్చారు. వరుసగా ఆయన శారద సినిమాలో ఆయన పాడిన ప్రతి పాట హిట్టే. శారద నిన్ను చేరగానే పాట ఆ రోజుల్లో ఎక్కడ చూసినా రికార్డుల్లో వినిపిస్తున్న పాట. అట్లా ఆయన కూడా ఒక సమాంతరంగా వచ్చారు. సమాంతరంగా వచ్చి ఆయన ఎవరికి పాడుతున్నారు? అందరికీ పాడుతున్నారు. ఎన్టీఆర్ గారికి పాడారు, ఏఎన్ఆర్ గారికి పాడారు, అందరికీ పాడుతున్నారు. పాడుతున్నప్పుడు ఏమైందంటే బాలు గారు ఒక రకమైన దాన్ని ఏమంటారు, డిప్రెషన్కి గురయ్యారు. డిప్రెషన్ మీన్స్ అయ్యో ఇక నాకు విపరీతమైన పోటీ వచ్చేసింది, ఇక నాకు ఎవరు ఇవ్వరేమో పాటలు, నేను ఇంకా వెనకబడిపోతున్నానేమో అనే ఒక ఫీలింగ్ వచ్చినప్పుడు ఏం చేశారంటే కృష్ణ గారు, అంటే కృష్ణ గారు పర్సనల్గా తెలిసిన వాళ్ళు చెప్పిన విషయాలు నాకు ఇవి. కృష్ణ గారు ఏమిటంటే బాలసుబ్రహ్మణ్యం గారికి మనోధైర్యం ఇచ్చారు. ఏమిటి ఆ మనోధైర్యం అంటే, అయ్యా బాలు గారు మీ గొంతు అంటే నాకు బాగా ఇష్టము, నా నా సినిమాల్లో మీ గొంతు ఉంటేనే బాగుంటుంది. నిజానికి కృష్ణకి అద్భుతంగా సెట్ అయ్యేది బాలుగారి గొంతే
అదే
అవుతుంది. కాబట్టి నేను అంటే ఆ రోజుల్లో నేను చెప్పేది seventy two, seventy three, seventy four ఆ రోజుల్లో కృష్ణ గారు సంవత్సరానికి మినిమం పది సినిమాలు చేస్తున్నారు.
సంవత్సరానికి పది మినిమం
మినిమం పది సినిమాలు తక్కువ కాకుండా చేస్తున్నారు. అంటే పది సినిమాల్లో ఆ రోజుల్లో పాటలు ఎక్కువ కాబట్టి ఎంత లేదన్నా కూడా డియట్లు అన్నీ అవి ఇవి అని కలుపుకుంటే ఖచ్చితంగా ఒక నలభై పాటలు అన్నా ఉంటాయి. సంవత్సరానికి నా తరఫు నుంచే నీకు ముప్పై నుంచి యాభై పాటలు నేనే గ్యారంటీ ఇస్తున్నానయ్యా, ఇంకెందుకు ఊరికే నువ్వు ఫీల్ అవుతావు అంటే బాలసుబ్రహ్మణ్యం గారు చాలా సంతోషించి కృష్ణ గారి సినిమాలన్నిటికీ ఏ టు జెడ్ బాలు గారే పాడేవాళ్ళు. మళ్ళీ కృష్ణ గారికి రామకృష్ణ పాడిన సందర్భాలు లేనే లేవు, అసలు గుర్తు కూడా లేవు నాకు. కృష్ణ గారి మళ్ళీ ఘంటసాల పాడిన పాటలు ఉన్నాయి మొదట్లో తొలి రోజుల్లో. తర్వాత ఏమైంది, ఎన్టీఆర్కి ఏఎన్ఆర్కి కూడా బాల బాలు గారు పాడడం కూడా స్టార్ట్ అయింది. రామకృష్ణ గారు వెనుకబడిపోయారు. సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో వచ్చిన రామకృష్ణ గారు దేవదాసు మళ్ళీ పుట్టాడు అంటే ఎయిటీస్ వరకు కూడా ఆయన ఎంతో కొంత ఫామ్లో ఉన్నప్పటికీ సెవెంటీ సెవెన్లో దానవీర శూరకర్ణలో అద్భుతమైన పద్యాలు పాడారు రామకృష్ణ గారు. కారణాలు ఏమైతేనేమి ఆయన ఈ రేసులో వెనుకబడ్డారు. బాలు గారు ఘంటసాల గారు చనిపోయిన తర్వాత బాలు గారు ఏమిటంటే బాలు గారు తప్ప ఇక వేరే ఆల్టర్నేటివ్ లేనటువంటి ఒక సిచ్యువేషన్ ఇండస్ట్రీలో ఉంది. అంటే అందరికీ ఈయన గొంతులు సూట్ అవుతున్నాయి. ఏఎన్ఆర్కి, ఎన్టీఆర్కి, శోభన్ బాబుకి, కృష్ణకి, చిరంజీవికి, మీరు చంద్రమోహన్కి అందరికీ ఈయన ఈయన టోనే సెట్ అయిపోతూ ఉంది. కాబట్టి ఇంకొక గాయకుడు అనేవాళ్ళు లేకుండా పోయిన పరిస్థితి ఉండింది. ఇదంతా జరుగుతూ ఉన్నప్పుడు కృష్ణ గారికి సంబంధించి ఈ స్ప్లిట్ ఎందుకు వచ్చింది అంటే బాలుగారి మాటల్లో ఏం జరిగి మనం ఏమి అంటే బాలుగారు ఏదో ఒక తనకు మిగిలిపోయిన బకాయిలకు సంబంధించిన ఒక చెక్ని డబ్బుల్ని అడిగితే ఆయన ఏం డబ్బులు ఇవ్వకపోతే పాడవా అని ఎవరు ఆ ప్రొడక్షన్ కంపెనీలో ఉన్న ఒక నిర్మాత ఎవరు, ఆయన పేరు చెప్పలేదులేండి, పేరు చెప్పడం బాగుండదు, మర్యాద ఉండదని అన్నారు. ఏం డబ్బులు ఇవ్వకపోతే నువ్వు పాడవా అని నన్ను ఏదో ఎద్దేవా చేశారు. దానికి నేను అట్లానేమి కాదండి అని ఏదో చెప్పాను. అతను దాన్ని వేరేలా అర్థం చేసుకొని కృష్ణ గారికి ఏం చెప్పాడంటే, బాలు గారు ఇక మీదట మనం డబ్బులు ఇవ్వకపోతే పాడనని కరాఖండిగా చెప్పారండి అని కృష్ణ గారికి క్యారీ అయింది. అది క్యారీ అయినప్పుడు కృష్ణ గారు నేరుగా బాలు గారికి ఫోన్ చేసి మాట్లాడి ఉంటే సమస్య లేదు, కానీ కొంచెం ఈగో క్లాషెస్ ఉంటాయి కదా పెద్ద పెద్ద వాళ్ళకి. కృష్ణ గారు ఏం చేశారు, బాలు గారు పాడకపోతే ఏం పర్వాలేదు, నేను ఇంకొక గాయకుడిని నేనే రెడీ చేసుకుంటానని. నిజానికి రాజ్ సీతారాం అనే ఆయన మంచి గాయకుడే, కానీ ఆ గొంతు కృష్ణకు సెట్ కాదు, కృష్ణకి ఎక్కడో అది సెట్ కాదు. అయినా సరే కృష్ణ గారు ఏం చేశారు, సింహాసనం లాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్టు, సింహాసనం అంటే ఇది మొదటి సెవెంటీ ఎంఎం సినిమా, విపరీతంగా ఆ రోజుల్లోనే విపరీతమైన ఖర్చుతో తీసిన సినిమా, అంత ప్రెస్టీజియస్ ప్రాజెక్టులో కృష్ణ గారు ఒక అడుగు కూడా, అంటే కృష్ణకు పట్టుదల వస్తే ఎవరిని లెక్క చేయడు, ఏఎన్ఆర్ని లెక్క చేయడు, ఎన్టీఆర్ని లెక్క చేయడు. అట్లా ఉదంతాలు దండిగా ఉన్నాయి మనకు. అల్లూరి సీతారామరాజు నేను తీసే తీస్తాను వదిలే అంటే కూడా కృష్ణ గారు వదలలేదు, నేను నేను తీసి తీయాల్సింది నేను తీసేశారు. దేవదాస్ కూడా అంతే, ఫ్లాప్ కావచ్చు అది వేరే విషయం, తీయాలనుకుంటే తీసేస్తారు అంతే. ఆయన ఇంకొక ఇంకెవరిని అంటే ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక మహా ఒక ఉజ్వల దశలో వెలుగుతున్నప్పుడు ఆయనకు వ్యతిరేకంగా సినిమాలు తీసిన వాడు కృష్ణ. అంటే ఆయనకి ఏదైనా చెయ్యాలనుకుంటే ఇంక భయపడడు అనమాట.
అలాంటి కృష్ణ గారు రాజ్ సీతారాం అనే గాయకుడిని తెచ్చి బాలు బాలు గారికి ఎగనెస్ట్గా పాటలు పాడించాడు. అవి కూడా హిట్ అయినాయి, సింహాసనంలో పాటలు బాగుంటాయి.
అవునవును.
ఇట్లా చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో వీళ్ళిద్దరి మధ్య ఏదో కుషనింగ్ లాగా ఏదో ఒక ఒక మాట ఒప్పందం కుదిరి ఏదో ఇద్దరు మాట్లాడుకొని ఏదో ఒక దశ ఉంటుంది కదా, ఇంటికి ఈ వైరుధ్యాలు ఎందుకని అన్నప్పుడు మళ్ళీ ఇద్దరు ఒకటైపోయి మళ్ళీ నార్మల్గానే వాళ్ళ ట్రావెలింగ్ జరిగింది.
హ్మ్.
ఆ గ్యాప్ గ్యాప్ ఎందుకు వచ్చిందంటే బాలు గారు కూడా ఆత్మాభిమానం ఎంత ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే ఆయన కూడా ఎందుకంటే నేను పాడతాను అని ఆయన కూడా వెళ్ళి అడగలేదు కృష్ణ గారిని. కృష్ణ గారు ఏమిటంటే ఇగోకపోతే అంత దూరమైన ఇగోకపోతే ఎన్టీ రామారావుతోనే పెట్టుకున్న వ్యక్తికి ఎస్పీ బాలుని ఏమి లెక్క చేస్తాడు, ఆయనకి ఇంకా అది లేదు కదా, ముఖ్యమంత్రితోనే టగ్గు పెట్టుకున్నాడు ఆయన.
అవునవును. హ్మ్.
కృష్ణ గారు ఏమిటంటే మంచివాళ్ళు, ఆయనకు అన్ని అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్నవాడే కానీ అంటే బాలు గారికి నేను ఎంత చేశాను కదా, ఒకప్పుడు సినిమాలు లేకుండా రామకృష్ణ పోటీలో ఉన్నప్పుడు బాలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నేను నా సినిమాలే కదా ఆయన ఆదుకున్నాయి, నేను ఇంత చేస్తే ఏదో డబ్బులు ఇవ్వలేదు నేను పాడను అని ఎవరితోనూ అనాల్సిన అవసరం ఏముంది, అదేదో నేరుగా నాతోనే చెప్పిండొచ్చు కదా,
హ్మ్. వాస్తవానికి అనలేదు వాళ్ళు.
అనలేదు ఆయన.
మధ్యలో క్రియేట్ చేశారు.
బాలు గారు ఏమన్నారంటే, అయ్యా నేను అనలే లేదు ఆ మాట, మీరు నేను డబ్బులు ఇవ్వకపోతే నేను పాడనని అనలేదు, డబ్బులు ఇవ్వండి అని మాత్రమే అడిగాను. ఆ అడిగిన దాన్ని ఆయన పిలువలు పలవలు చేసి కృష్ణ గారికి బాలు చాలా తల తలపొగురుతూ ఉన్నాడు, డబ్బులు ఇవ్వకపోతే పాడడంట అని అనే లెవెల్లో క్యారీ చేశాడు. అరే మన సంస్థ ఇన్నేళ్ళు అతన్ని ఇన్ని సినిమాలు ఇన్ని పాటలు పాడిస్తే మన సినిమాలు ఎనిమిది వందల రూపాయలు ఆ రోజుల్లో, అది బకాయి కూడా, అది వేలు కాదు లక్షలు కాదు, ఎనిమిది వందలు.
<laughs> ఎనిమిది వందల రూపాయలు.
అది ఎనిమిది వందల రూపాయల కోసము బాలు ఇంత మాట అన్నాడా అనేది ప్రెస్టీజియస్ పోయినాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ అది అలా జరగడం వల్ల మనకు సింహాసనం సినిమాలో రాజ్ సీతారాం పాటలే ఉంటాయి.
అదే.
ఒకటి రెండు సినిమాల్లో పాడారు, మళ్ళీ తర్వాత లేరు ఆయన, పాడలేదు, ఆయన కనుమరుగైపోయారు.
హ్మ్. అంటే వీళ్ళిద్దరు తర్వాత ఎదురైన తర్వాత మాట్లాడుకున్నారంటారా?
మాట్లాడుకున్నారు, ఏదో మాట్లాడుకున్న ఏదో ఒక సందర్భం ఉంటుంది కదా, ఒక మనుషుల మధ్య మధ్య విభేదాలు వచ్చినప్పుడు.
అవునవును.
అంటే కృష్ణ గారు ఏమిటంటే మాట్లాడుకు మాట్లాడిన తర్వాత ఇంకా పట్టుదలకు పోడు ఆయన.
హుహు.
కృష్ణ గారి వ్యక్తిత్వం ఏంటంటే గొడవ పెట్టుకుంటే ఎంత దూరమైనా సరే ఒకసారి అటు ఆ మనిషితో మళ్ళీ కమ్యూనికేషన్ ఉంటే ఇంకే గొడవ ఉండదు. ఎన్టీఆర్ గారింటికి వెళ్ళి స్వయంగా ఆయనే భోంచేసి వచ్చాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అంటే ఎన్టీఆర్ మీద అన్ని సినిమాలు తీసింది ఆయన.
అదే.
ఏం ఏం బ్రదర్ ఇంకా ఏమన్నా అంటే ఎన్టీఆర్ గారు కూడా అంతే గొప్పవాడు.
అదే. అదే.
ఏం బ్రదర్ ఇంకా ఏమన్నా మిగులున్నాయా మా మీద సినిమాలు అన్నాడు.
<laughs>
ఏం లేదులేండి సార్ అన్నాడు. అంటే పట్టుదలకపోతే ఎంత దూరమైనా సరే, స్నేహం కుదిరితే ఎంత దూరమైనా సరే, అదొక స్పెషల్ వ్యక్తిత్వం అయింది కృష్ణ గారిది.
ఆ విధంగా ఇష్యూ అది అలా జరిగిందండి.
ఆ ఇష్యూ
అంటే మధ్యవర్తి సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్లే జరిగింది.
ఎక్కడైనా మధ్యవర్తులతోనే సమస్య వచ్చేది.
హ్మ్.
మెయిన్ వాళ్ళిద్దరూ కూడా నేరుగా మాట్లాడుకుంటే ఏ సమస్య రాదు. మధ్యలో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ స్వప్రయోజనాల కోసము ఉన్నవి లేనివి అన్నీ కలిపి చెప్తారు.
అవునవునండి.
దీన్ని కనుక డికోడ్ చేసి ఎక్కడైనా అది సినిమా కానీ పాలిటిక్స్ కానీ లైఫ్ కానీ స్నేహం కానీ ఏదైనా కూడా ఎక్కడ విడిపోతారంటే మనుషులు ఈ మధ్యలో ఉన్న వాళ్ళు క్యారీ చేసే పాయిజన్ని అర్థం చేసుకుంటే విడిపోరు.
అవును,
అది అది పాయిజన్ అని కనుక్కోవాలి. ఒరే వీడు పితూరీలు మోస్తున్నాడు, వీడు డేంజర్ అనేది కనిపెడితే, కానీ అది కనిపెట్టడం కష్టం. పాలిటిక్స్లో కూడా అంతే, చాలా సన్నిహితులు విడిపో ఎందుకు విడిపోతారంటే ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఉన్నవి లేనివి క్యారీ చేస్తుంటారు, దాన్ని కనిపెట్టడం కష్టం. అది కనిపెడితే ఇంకేముంది, ప్రపంచం ఎట్లెందుకుంటుంది.
వాళ్ళు ఎవరో చేసిన దానికి పాపం వీళ్ళిద్దరికి విభేదాలు అయ్యారు.
ఎక్కడైనా ఒక ఇద్దరు ప్రాణ స్నేహితులు విడిపోయారంటే ఏమిటంటే ఇద్దరి మధ్య ఎవరో ఒక పుల్ల పెట్టేవాడు వచ్చాడు అని అర్థం.
తర్వాత మంచి వీళ్ళ సత్సంబంధం మళ్ళీ తర్వాత మంచిగా నిజం తెలిసిన తర్వాత కలిగిందంటారా? మంచిగా
కృష్ణ గారు చనిపోయే వరకు, బాలు గారు ఉన్నంత వరకు కూడా వాళ్ళ మధ్య సజావైన సంబంధాలే ఉన్నాయి. తర్వాత కృష్ణ గారు ఆఖరి సినిమాల వరకు కూడా ఈయనే పాడారు పాటలు, ఈయనే పాడారు. కృష్ణ గారైనా కూడా అరే బాలు గారు ఎనిమిది వందల రూపాయలకి ఇంత మాట అని ఉంటాడా అని కనుక అనుకోని ఉంటే వేరే ఉండేది.
వేరే ఉండేది. అవును,
అంతనే ఒక్కోసారి మనకి ఎంత దీర్ఘకాలిక స్నేహం ఉన్నా దాన్ని అపార్థం చేసుకునే ఒక సందర్భం వస్తుంది. ఆ సందర్భం వచ్చినప్పుడు విచక్షణ పనిచేయదు.
ఆ విధంగా అలా వైరం అనేది చల్లారింది.
ఆ విధంగా ఆ వైరం మొదలయ్యింది, సమసిపోయింది.
Thank you, thank you so much sir.
Thank you.